జిల్లాలోని ఇబ్రహీంపట్నంలో పెద్దపల్లి ఎంపీ బాల్క సుమన్కు పద్దెనిమిది ఎకరాల వ్యవసాయ భూమి ఉండడంతో రైతు బంధు పథకంలో డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల చెక్కు వ్యవసాయ పెట్టుబడి కోసం రావడంతో అట్టి చెక్కును కలెక్టర్ డాక్టర్ ఏ శరత్కు తిరిగి ప్రభుత్వానికి అందజేయాలని చెక్కును తిరిగి అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ బాల్క సుమన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతు బంధు పథకాన్ని ప్రారంభించిందని, రైతులకు వ్యవసాయ పెట్టుబడి కోసం ఎకరానికి నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం అందజేయడంతో రైతులు సంతోషకరంగా ఉన్నారని అన్నారు. ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వంపై అనవసరమైన వ్యాఖ్యలు చేస్తున్నారని, ఇది తగదని, రైతే రాజుగా ఉండేందుకు ముఖ్యమంత్రి కేసీఆర్ కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఎంపీ వెంట పెద్దపల్లి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
They have give it to the farmers. Farmers, they are not in a position to give back to the people who have already driven. But already వచ్చేసి yesterday twenty lakhs seven
D S O ఎవరు? D S O ఎవరు?
D S O ఉన్నాడు, జేసీ ఉన్నాడు.
జేసీ చూస్తారు డైరెక్ట్.
ఈ సీన్ జరగాలప్పుడు జరగాలి.
మేము బ్యాక్ ఇస్తామని చెప్పి ఆల్రెడీ అనౌన్స్ చేసేసినాం. ఏది ఉత్తర ఉత్తర తెలంగాణ రైతు సమన్వయ సమితి మీటింగ్ అయినప్పుడు కరీంనగర్లో బ్యాక్ ఇస్తామని అనౌన్స్ చేసినాం.
నేను అక్కడే ఇచ్చిపోయాను నేను డిప్యూటీ సీఎం మీటింగ్లో పెట్టేస్తాను.
ఏంది మా జిల్లా, నా జిల్లా జగిత్యాల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రెండు చెక్కులు. మొత్తం ఎంత? డెబ్బై నాలుగు వేల మంత్రులు ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు అనౌన్స్ చేసినాం ఆ రోజు స్టేజ్ మీద మేము బ్యాక్ ఇచ్చేస్తామని చెప్పి.
Employees, big farmers.
దీనికి ఇంకోటి ఏమైపోతుందంటే బ్యాక్ వేయడం కంటే కూడా కొంతమంది గ్రామాభివృద్ధికి ఇస్తున్నారు, అది కూడా సార్ మాలాంటి వాళ్ళం కూడా ఇట్లా లేకపోతే దేవమ్మ దా
దగ్గర జరుగు.
ఒక్క రెండు నిమిషాలు ఉండరు, నేను సార్తో మాట్లాడి బయటకు వచ్చేసి వాయిస్ ఇచ్చేస్తాను. మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతు బంధు కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సో దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మే పదవ తేదీన ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఎకరానికి నాలుగు వేల చొప్పున రెండు పంటలకు కలిపి సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయలు తెలంగాణ రైతాంగానికి పెట్టుబడి రూపంలో ఆర్థిక సహాయాన్ని అందించేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. తెలంగాణ రైతును రాజులాగా చేసేటటువంటి ఒక మహాయజ్ఞం నడుస్తున్నటువంటి ఈ తరుణంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా సంతోషంగా ఉన్నారు.
చాలామంది రైతులు నిజంగా ఇవాళ కేసీఆర్ మా ఇంటి పెద్ద బిడ్డలాగా మమ్మల్ని ఆదుకుంటా ఉన్నాడు అనేటటువంటి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఈ నాలుగు సంవత్సరాల కాలంలో తెలంగాణ రైతు కోసం ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటుని ఇవ్వడం కానీ, కృష్ణా గోదావరి నదుల నీళ్లు మలపడం కానీ, నలభై ఆరు వేల చెరువులు పునరుద్ధరించడం కానీ, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టడం కానీ, సకాలంలో ఎరువులు విత్తనాలు సబ్సిడీ మీద అందించడం కానీ, దాదాపు ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల గోదాములు నిర్మించడం కానీ, భూ రికార్డులన్నీ కూడా ఎక్కడా ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా, ఎలాంటి ఇబ్బందులు రైతాంగం ఎదుర్కోకుండా ప్రక్షాళన చేయడం కానీ, వాటితో పాటు రైతుకు పండించినటువంటి పంటకు మద్దతు ధరను ఇప్పించడానికి రైతు సమన్వయ సమితులను ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ చేస్తూ కూడా ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా రైతుకు పంట కోసం పెట్టుబడిని అందించేటటువంటి కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టినారు. సో ఇవాళ తెలంగాణ రైతాంగం అంతా చాలా సంతోషంగా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతే రాజుగా బతికేటటువంటి ఈ మహాయజ్ఞం, ఆ యజ్ఞంలో మేమందరం కూడా గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో చిత్తశుద్ధితో కృషి చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ రైతులు ఈ రైతు బంధు పథకం వచ్చిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనబడతా ఉంది. కాంగ్రెస్ వాళ్ళ కళ్ళల్లో మాత్రం కన్నీళ్లు కనబడతా ఉన్నాయి, బాధ కనబడతా ఉంది. ఎందుకంటే తెలంగాణలో రైతులకు ఆత్మబంధువుగా కేసీఆర్ గారు మారిపోయి రైతు బంధు పథకాన్ని తీసుకొస్తే రైతుల రక్తాన్ని రాబందుల్లాగా పీల్చుక తిన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మళ్ళీ తెలంగాణలో మాకు పుట్టగతులు ఉండయి, మా జెండా ఎవడు మోయడు, మా పార్టీకి ఓట్లు ఎవరు వేయరు అనేటటువంటి ఒక దుగ్ధతోని బాధతోని ఇవాళ బస్సు యాత్రల పేరిట బయలుదేరి మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు అంశాల్లో వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు పదే పదే. ఒకటి, భూస్వాముల కోసమే ముఖ్యమంత్రి ఈ పథకం తీసుకొచ్చిందని మాట్లాడుతున్నారు, అది శుద్ధ అబద్ధం. రాష్ట్రంలో యాభై ఎనిమిది లక్షల రైతు కుటుంబాలు ఉంటే నలభై ఒక్క లక్షల రైతు కుటుంబాల దగ్గర ఉన్నటువంటి భూమి యావరేజ్గా రెండు నుంచి రెండున్నర ఎకరాలు మాత్రమే. ఇంకో పదకొండు లక్షల రైతు కుటుంబాల దగ్గర ఉన్నటువంటి భూమి యావరేజ్గా ఐదు ఎకరాలు మాత్రమే. ఇరవై ఐదు ఎకరాల పైచీలకు ఉన్నటువంటి రైతు కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మాత్రమే ఉన్నాయి. దాంట్లో కూడా చాలామంది మాకు ఈ పంట పెట్టుబడి సహాయం అవసరం లేదు, మేము చాలా కలిగి ఉన్నామని చెప్పి వాపసిస్తూ ఉన్నారు. కానీ ఇవాళ నలభై ఒక్క లక్షలు, పదకొండు లక్షలు, యాభై రెండు లక్షల రైతు కుటుంబాలు ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు వాళ్ళు మాత్రమే రెండు నుంచి ఐదు ఎకరాల భూమి కలిగి ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళ కోసం ఉద్దేశించిందే ఈ పథకం. వాళ్ళకి పెద్ద ఎత్తున ఉపయోగపడతా ఉంది, వాళ్ళు సంతోషపడతా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణల్లో నిజం లేదనడానికి ఈ గణాంకాలే ఉదాహరణని మీకు తెలియజేస్తా ఉన్నా. రెండవది, కౌలు రైతులకు మీరు ఈ పెట్టుబడిని ఇస్తలేరని చెప్పి మాట్లాడుతున్నారు. కౌలు రైతులకు సంబంధించిన సబ్జెక్టు భూ యజమానికి ఆ కాస్తుదారునికి ఆ కౌలు రైతుకు మధ్య ఉండేటటువంటి సంబంధం. దీంట్లో ప్రభుత్వం ఏ రాష్ట్రంలో కూడా ఎన్నడూ కూడా ఇంటర్ఫేర్ కాలే. గతంలో రైతు రుణాలు మాఫీ చేస్తే భూ యజమాని చేసినవి తప్పితే కౌలు రైతులే చేయలే, నెంబర్ వన్. నెంబర్ టూ, గతంలో రైతులకు బ్యాంకులు రుణాలు ఇస్తే ఆనాటి ప్రభుత్వాలు రుణాలు ఇప్పిస్తే భూ యజమానులకు ఇప్పించినారు తప్పితే కౌలు రైతులకు ఇప్పియలే. ఇవాళ కౌలు చట్టం కూడా చాలా పకడ్బందీగా ఉంది. ఇవాళ కౌలు రైతాంగానికి కనుక ఈ పంట పెట్టుబడి పథకాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి చెక్కులు ఇచ్చినట్టయితే ఆ చెక్కులను వాళ్ళు క్లెయిమ్ చేసుకుని రేపటి రోజున ఖచ్చితంగా భూ యజమానుల మీద తిరగబడేటటువంటి ఆస్కారం ఉంటుంది. అంటే వాళ్ళ కాంగ్రెస్ కోరుకుంటున్నది ఏంటంటే ప్రశాంతంగా ఉన్న పల్లెల్లో చిచ్చు పెట్టాలి, ఇవాళ ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతు కుటుంబాల్లో చిచ్చు పెట్టాలి, కౌలు రైతుల వాదన తెర మీద తీసుకొచ్చి కౌలు రైతులకు భూ యజమానుల మధ్య చిచ్చు పెట్టి తద్వారా తమ పబ్బం గడుపుకోవాలనేటటువంటి దుగ్ధ తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఈ రెండు కూడా అసంబద్ధమైనటువంటి ఆరోపణలు మా ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాలుగా తెలియజేస్తూ ఖచ్చితంగా తెలంగాణ రైతాంగం యొక్క బాగు కోసం ఇంకా భవిష్యత్తులో అనేక మంచి కార్యక్రమాలు తీసుకొస్తాం. జూన్ రెండు రాష్ట్ర అవతరణ వేడుక సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు లక్షల రూపాయలతో తెలంగాణ రైతుకు బీమా పథకాన్ని కూడా తీసుకురాబోతా ఉన్నారు. ఈ దేశంలో ఇప్పటివరకు ఎక్కడ లేదు. ఇంకా అనేక రకాలైనటువంటి మంచి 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 కార్యక్రమాలు రైతాంగం కోసం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మన జగిత్యాల జిల్లాకు కానీ పెద్దపల్లి జిల్లాకు కానీ వరప్రదాయం లాంటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టినారు. మా కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి రివర్స్ పంపింగ్ ద్వారా ఎల్లంపల్లి నుంచి వరద కాలువ నుంచి నీళ్లు తీసుకెళ్లి ఎస్ఆర్ఎస్పిలో నింపడం ద్వారా కాకతీయ కెనాల్ కింద ఉండేటటువంటి పూర్తి స్థాయిలో పెద్దపల్లి జిల్లా కానీ జగిత్యాల జిల్లా కానీ పెద్ద ఎత్తున రైతాంగం రెండు పంటలకు పుష్కలంగా నీళ్లు తీసుకునేటటువంటి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందాకే కలెక్టర్ గారిని నేను పెద్దపల్లి ఎమ్మెల్యే గారు వాటికి సంబంధించినటువంటి పనులు ఎక్కడ దాకా వచ్చినాయో అడగడం అడిగి తెలుసుకోవడం జరిగింది. సో ఈరోజు అవసరమైతే మేము కూడా ఫీల్డ్ విజిట్ ఆ రివర్స్ పంపింగ్ పనులు జరుగుతున్న చోటికి కూడా పోవాలని అనుకుంటున్నాం. సో ఇది పూర్తయితే ఖచ్చితంగా వచ్చే ఆగస్టు నెల నుంచి మన రెండు జిల్లాల రైతులకు, జగిత్యాల పెద్దపల్లి రెండు జిల్లాల రైతాంగానికి నీళ్ల కోసం ఎదురు చూసేటటువంటి బాధలు, మా చెరువులు నింపండి ముందు, మా చెరువులు నింపండి ముందు అని చెప్పి మన రైతాంగం గొడవలు పెట్టుకునేటటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఉండదు. శాశ్వతంగా కరువు ఈ ప్రాంతం దిక్కు చూడాలంటేనే భయపడేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, స్వయంగా గడిచిన కొన్ని దశాబ్దాలుగా రైతు కుటుంబంగా ఉన్నటువంటి మేము, నాకు కూడా ఉన్నటువంటి భూమి ఆల్రెడీ ఇప్పటికే ఉత్తర తెలంగాణ రైతు జిల్లా సమన్వయ సమితి సమావేశం కరీంనగర్లో జరిగినప్పుడు మేము కొంతమంది ఎంపీలం, ఎమ్మెల్యేలం, మంత్రులం మాకు పంట పెట్టుబడి సాయం వద్దు, మేము దాన్ని బ్యాక్ ఇచ్చేస్తామని చెప్పి ఆనాడు ప్రామిస్ చేసినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కరీంనగర్ సభలో అది అనౌన్స్ కూడా చేసినారు. సో దాంట్లో నేను కూడా నా డబ్బులు వాపస్ ఇస్తా అని చెప్పినాను. సో నాకు సంబంధించి పద్దెనిమిది ఎకరాల భూమికి సంబంధించి దాదాపు డెబ్బై నాలుగు వేల రూపాయలు పంట పెట్టుబడి సాయం కింద నాకు వస్తే దాన్ని ఈరోజు గౌరవ జగిత్యాల జిల్లా కలెక్టర్ గారికి వాపస్ చేయడం జరిగింది. నేను ఇవాళ అప్పీల్ చేస్తా ఉన్న మీడియా ద్వారా, ఎవరైతే నిజంగా పెట్టుబడి పెట్టుకొని మనం పనులు చేసుకునేటటువంటి అవకాశం ఉందో, ఎవరెవరైతే పెట్టుబడి పెట్టుకొని మనం మంచిగా పంటలు పండించుకునేటటువంటి అవకాశం ఉందో వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. ఈ గివ్ it up అనేటటువంటి కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున పాల్గొని పేద రైతాంగానికి, సన్న చిన్నకారు రైతాంగానికి మనం అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.